భక్త రామదాసు తమ రమణీయమైన సంకీర్తనలో ఇలా అంటారు: రామా, నీ నామం ఎంత రసమయంగా ఉంది. నీ నామస్మరణలో నేను పొందే రసానందాన్ని నేనెంతగానో ఆస్వాదిస్తున్నాను. నేను పొందే ఆ పారవశ్యానుభూతి అన్ని రుచికరమైన పదార్థాలలోని రసానికన్నా చాలా గొప్పది అని అంటూ ఆయన చాలా రుచికరమైన పదార్థాల పేర్లను వరుసగా చెప్పి వీటిలో ప్రతి ఒక్కదానికన్నా రాముని నామం రుచికరంగా ఉందని చెప్తారు. నిజానికి వాటన్నిటినీ కలిపినా దానికన్నా రాముని నామం రుచిగా ఉందని చెప్తారు. ఆ పద్యాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే రుచికరమైన పదార్థాలను చూసినప్పుడు మనకు ఈ విషయం గుర్తుకు వస్తుంది. ఈ పదార్థాలన్నీ కూడా రుచికరమైనవే, కానీ వీటన్నిటికన్నా మన సాయి నామము ఇంకా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మన జీవితంలోని ప్రతి అంశాన్ని మన సాయితో ముడిపెట్టుకోగలం.